హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే లంచ్ బాక్స్లోకి మా ఇంట్లో లంచ్ కోసం ఈ స్ప్రౌట్స్ పులావ్ తయారు చేశానండి. నేను రోజు రకరకాల మాంసం పులావులు మా స్టైల్లో చూపిస్తున్నాను కదా, వాటన్నిటికన్నా కూడా ఇది ఇంకా చాలా బాగుంటుందండి. అయితే మనకి శరీరానికి కావాల్సిన మాంసకృతులతో సహా ఫైబరు, ప్రోటీను చాలా పుష్కలంగా అందే ఈ పులావ్ ఒక్కసారి ఈ స్ప్రౌట్స్ పులావ్ మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందు కుక్కర్ తీసుకొని కుక్కర్లోని 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. అది హీట్ అయిన తర్వాత ఒక పెద్ద బంగాళదుంపని ఇలాగ క్యూబ్స్గా కట్ చేసుకొని అవి వేసుకోవాలి ఆ ముక్కలు ఆయిల్ హీట్ అయిన తర్వాత. అలాగే చిన్నవి సాంబార్ ఉల్లిపాయలు ఒక 4-5 వేసుకోవాలి. ఒక చిన్న క్యారెట్ కప్పు ముక్కలు వేసుకోవాలి. అలాగే ఫ్రెంచ్ బీన్స్ ఉంటాయి కదండి, బిర్యానీ బీన్స్, అవి కూడా ఒక చిన్న కప్పుతో వేసుకోవాలి. ఈ నూనె ఈ ఆయిల్లోని ఇవన్నీ కూడా చక్క ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అవుతున్నప్పుడే మన పులావ్కి ఇంకెక్కడ కారం ఉపయోగించమండి. దానికి సరిపడినన్ని అంత కారముకి సరిపడినంత పచ్చిమిరపకాయలు ఇక్కడ వేసుకోవాలి. ఒక 6-7 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ కొంచెం సాఫ్ట్గా వేగిన తర్వాత ఈ మొలకలు తీసుకోవాలండి. దీనికి నేను మొలకలు ఎలా తయారు చేసుకున్నానంటే 2 రోజులు ముందే నానబెట్టుకోవాలి కదా. పెసలు ఒక 2 స్పూన్లు, శనగలు 1 స్పూను, వేరుశనగ పలుకులు 1 స్పూను, అలాగే బొబ్బర్లు లేదా బొబ్బర్లు కానీ అలసందలు కానీ ఏవైతే అవి ఒక స్పూను చొప్పున మొత్తం వేసుకున్నానండి. ఒక రోజంతా నానబెట్టి నానిపోయిన తర్వాత క్లాత్ కడితే ఇలా మొలకలు వచ్చాయి. అవన్నీ కూడా ఒకసారి ఒక నిమిషం వేగిన తర్వాత మనం ఇవన్నీ రెడీ చేసుకోవడానికి ముందుగానే 2 గ్లాసుల బియ్యాన్ని కడిగి నీరంతా వాడదేవుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ కాయగూరలు ఈ మొలకలు ఒకసారి ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఈ బియ్యాన్ని అందులో వేసుకొని దాంట్లో ఉండే చెమ్మంతా ఆరిపోయి బియ్యము కొంచెం గలగలమని సౌండ్ వచ్చినంత వరకు ఎప్పుడూ అన్ని పులావులకి చెప్పినట్టే అలాగే కొంచెం వేగాలి. అంటే మంటని మీడియం టు సిమ్లో పెట్టుకుంటే 15 నిమిషాల వరకు బియ్యం వేగుతాయండి. ఓకేనండి, ఇలా బియ్యం వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఈ పులావ్కి సరిపడినంత ఉప్పు, పులావ్ మసాలా వేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ పడుతుందండి. ఉప్పు ఒక స్పూన్ పట్టింది, పులావ్ మసాలా ఒక స్పూన్ పట్టింది. ఈ వెజిటబుల్స్ తోటి ఈ స్ప్రౌట్స్ తోటి ఈ బియ్యం బాగా వేగుతాయి. వేగిన తర్వాత మనకి చూడండి, వైట్గా ఉండేవి చిన్న క్రీమ్ కలర్లోకి వస్తాయి, గలగలమని సౌండ్ కూడా వస్తాయి. ఇంకా అదేం తెలియకపోతే నోట్లో 2 గింజలు వేసుకుంటే కరకరమని క్రంచీగా వస్తాయి. ఆ స్టేజ్కి వచ్చిందాక బియ్యం వేయించుకొని, బియ్యం ఇలా కొంచెం మధ్యలో గ్యాప్ పెట్టుకొని సెపరేట్ చేసుకొని దాంట్లోకి టమాటాలు వేసుకొని ఒకసారి కుక్కర్ మీద విజిల్ పెట్టుకుని నార్మల్గా లిడ్ పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా సిమ్లో పెట్టేస్తే టమాటాలు ఆవిరికి వేడికి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. మొత్తం ఒకేసారి బియ్యంలో కలిపేస్తే మెత్తబడవు, ముక్క ముక్కలుగా ఉండిపోతాయి. అలా మధ్యలో వేసుకొని కొంచెం సాఫ్ట్ అయిన దాకా కుక్ చేసుకొని అప్పుడు మొత్తం బియ్యంలో కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా ఈ వేగిపోయిన బియ్యంలోకి టమాటా అంతా చక్కగా కలిపేసుకోండి. దీనికి నేను పసుపు ఉపయోగించలేదండి, మీకు అవసరమైతే పసుపు వాడుకోండి. ఓకేనండి. ఇలాగ అంతా మగ్గిపోయిన తర్వాత ఈలోగా మరుగుతున్నవి 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు వాటర్ పోసుకోండి. మీ బియ్యం ఒకవేళ పాత బియ్యం అనుకోండి, కొంచెం వాటర్ ఎక్కువ పట్టుకుంటుంది అనుకుంటే ఇంకో అర గ్లాసులు వేసుకోండి. అలాగా వంతుకి 2 వంతులు నీళ్ళు పోసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిపేసి ఒకసారి ఆ వాటర్ టేస్ట్ చూసుకోండి. మీకు అక్కడే ఉప్పు మసాలా సరిపోయినట్టు అడ్జస్ట్ చేసుకొని లిడ్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని మంటని హై టు మీడియంలోని 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాగ 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారి పెట్టండి. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, చాలా సూపర్గా ఉంటుందండి ఇది. ఇలాగ పొడి పొడిగా వచ్చేస్తుంది, మొత్తం అంతా ఇప్పేసుకోండి. అంత చక్కగా పొడి పొడిలాడుతూ శుభ్రంగా పైనుండి కింద వరకు బాగా కలిపామనుకోండి కుక్కర్లో మొత్తం అంతానా, చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. అందుకే వేడి చల్లారాకే కలుపుకోవాలండి, లేకపోతే ముద్ద అయిపోతుంది. ఇలా పొడి పొడిగా వచ్చిన ఈ స్ప్రౌట్స్ పులావ్ మీకు రైతాతోని, మీ కర్రీ, మీ ఆవకాయ దేనితోనైనా తినొచ్చండి. చాలా సూపర్గా ఉండే ఈ స్ప్రౌట్స్ పులావ్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.